కేంద్రం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా కార్ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఉదయం నుండే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో కార్మికులు రోడ్లపైకి వచ్చారు. పట్టణంలోని ఎల్ఐసి కార్యాలయంకే డిసిసి బ్యాంకు ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు, విద్యుత్ ఉద్యోగులు, బ్యాంకు ఉద్యోగులు తమ విధులకు గైర్హాజరై కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులకు మద్దతుగా నినాదాలు చేశారు. కేంద్రం ఆవాలని కరీంనగర్ జిల్లాలో భారత్ బంద్ కొనసాగుతోంది. కేంద్రం కార్మిక రైతుల వ్యతిరేక విధానాలపై మున్సిపల్, బ్యాంక్, ఎల్ఐసి ఉద్యోగులు ఆందోళనకు దిగారు. కేంద్రం కార్పొరేట్ సంస్థలకు మద్దతునిస్తూ కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని మండిపడ్డారు. వ్యాపార వాణిజ్య సంస్థలు యథావిధిగా నడిచాయి.
సహకార సంఘాలపై విధిస్తున్న ఆదాయ పన్ను చట్టాలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకార బ్యాంకులపై విధిస్తున్న కఠిన ఆంక్షలు.
సార్వత్రిక సమ్మెలో భాగంగా వారు ఇచ్చిన పిలుపు మేరకు ఏబిఎఫ్ వాళ్ళు మరి మా టీసీసీ బిఎఫ్, టిపిబిఎఫ్, ఏ టిపిబిసిఎఫ్ వారి ఆదేశాల ప్రకారం రాష్ట్రంలోని అన్ని దేశంలోని జిల్లా సహకార కేంద్ర బ్యాంకులతో పాటు ట్రేడ్ యూనియన్లు కార్మిక చట్టాలను వారి యొక్క ఆశయాలను భంగపరుస్తూ చేస్తున్న గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఈరోజు ఒకరోజు సమ్మె పిలుపునిచ్చారు. అన్ని ట్రేడ్ యూనియన్స్ కలిపి అదేవిధంగా నిర్వహిస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ అమలుపరుస్తున్న పాలసీలకు వ్యతిరేకంగా ట్రేడ్ యూనియన్లు ఇచ్చిన పిలుపు మేరకు మాలో భాగంగా అంటే మా యొక్క మా యూనియన్ పిలుపు మేరకు అన్ని జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు మరియు రాష్ట్ర సహకార బ్యాంకులు అదేవిధంగా జాతీయ బ్యాంకులు ఈ రోజు సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ మా మా యొక్క డిమాండ్స్ ను ఆ నెరవేర్చుకోవడానికి ఈ యొక్క సమ్మెలో భాగంగా మేము కూడా పాల్గొంటున్నాం. మా యొక్క విధానాలు మా డిమాండ్స్ ఏంటి అంటే సహకార సంఘ సహకార బ్యాంకు సహకార సంఘాలకు మరియు సహకార బ్యాంకు ఉద్యోగులకు ఇన్ని కన్ని దేశవ్యాప్తంగా వంద సంవత్సరాల నుంచి నడుస్తున్న బ్యాంకులు ఇంతవరకు పెన్షన్ విధానం అనేది అమలు పరచలేదు. అదొకటి పెన్షన్ విధానాన్ని అమలు పరచాలని, అదేవిధంగా సహకార బ్యాంకుల మీద ఆ ప్రైవేటీకరణ చేసే ఆలోచన ఉన్నాయి కాబట్టి వాటిని కూడా వ్యతిరేకరించే పోరాటం చేయడానికి, తర్వాత సహకార బ్యాంకులపై కూడా అన్ని ఏంటంటే సంఘాల మీద ఆదాయ పన్ను విధిస్తున్నాయి. ఎందుకంటే ఈ రైతుల గురించి ఏర్పడ్డ బ్యాంకులు కాబట్టి వాటి యొక్క ఆదాయ పన్ను విధానాన్ని కూడా వెంటనే రద్దుపరచాలి.